అంచేత మీరు రకరకాల క్వశ్చన్లు చేస్తే సమాధానం చెప్పను నేను అంచేత నాకు ఫుల్ లిమిటేషన్స్ ఉంటాయి ఎమ్మెల్యేగా వేరు స్పీకర్ వేరు వేరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే అతి చిన్న వయసులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి వచ్చా ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఈ నలభై రెండు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ నాకు అనేక అవకాశాలు ఇచ్చారు మంత్రి చేసా ఎంపీ చేసా అన్నీ చేశాను ఇది అత్యున్నతమైన పోస్ట్ ఇది గౌరవమైనటువంటి పోస్ట్ ఇది స్పీకర్ పదవి అనేది అది కూడా నాకు ఇచ్చి గౌరవించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మన విశా మన జిల్లాల నుంచి మళ్ళీ స్పీకర్ పదవి వచ్చినందుకు ఆనందంగా ఉంది ఒక మంచి నమ్మకంతో నాకు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు ఆ నమ్మకాన్ని ఓము చేయకుండా ఆ చేరికి గౌరవం వచ్చేలాగా నేను బిహేవ్ చేస్తానని చెప్పి మీ అందరికీ

సార్ సార్ ఇలా చూడండి సార్ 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 చాలా బ్యాక్ ఓకే ఓకే రండి అలా వచ్చండి సార్ ఏ గణేష్

செடில ஆரம்பி பண்ணி மாத்தலாம்ங்க அதுக்கு அப்புறம் வந்து அந்த டை가ையைய என்ன அவரோடையைய என்ன அவரோடையைய என்ன 930 சால கம் பண்ண பண்ணுங்க அப்புறம்